శ్రీకాకుళం పికె ఎంటర్టైన్మెంట్ నిర్మాణ సంస్థకు ప్రత్యేక కృతజ్ఞతలను red cross chairman P Jaganmohan Rao తెలిపారు. అరసవల్లికి చెందిన పట్టా సత్యం అనే వయోవృద్ధునికి ట్రై సైకిల్ వితరణ స్థానిక రెడ్ క్రాస్ ప్రాంగణంలో red cross chairman P Jaganmohan Rao అందించి మాట్లాడుతూ, గుజరాతీపేటకు చెందిన పీకే ఎంటర్టైన్మెంట్ నిర్మాణ సంస్థ అధినేతలు ఎస్ ప్రసాద్ కుమారి దంపతులు, లక్ష్మీ సౌందర్య కీర్తి అందించిన సహకారంతో ట్రై సైకిల్ అందించటం జరిగిందని, శ్రీకాకుళం నుంచి చిన్న చిత్రాల సంస్థ నిర్మాతలుగా కొన్ని చిత్రాలు రావటం హర్షణీయమన్నారు. శ్రీకాకుళంలో నటీనటులకు కొదువలేదని, వాళ్ళ ప్రతిభను వెలికితీసి బాహ్య ప్రపంచానికి తెలియజేస్తూ శ్రీకాకుళం నటీనటులను ప్రోత్సహించటం గర్వంగా ఉందన్నారు. ఇప్పటి వరకు పీకే ఎంటర్టైన్మెంట్ నిర్మాణంలో వచ్చిన చిత్రాలన్నీ సమాజానికి ఉపయోగపడేవని, ముఖ్యంగా యువత తప్పుత్రోవ పడకుండా సన్మార్గంలో నడిపించే విధంగా ఉన్నాయన్నారు. ఈరోజు రెడ్ క్రాస్ ప్రతినిధి నంది ఉమాశంకర్ అందించిన సమాచారంతో వయోవృద్ధునికి ట్రై సైకిల్ అందించారన్నారు.